పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సమీపంలో ఉన్న సోమారామ ఆలయం పంచరామ క్షేత్రాల్లో ఒకటిగా అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకున్నది. ఈ క్షేత్రానికి సోమేశ్వర క్షేత్రం అనే పేరు వచ్చింది చంద్రుడి వల్లనే. శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించినట్లు స్థల పురాణంలో ఉన్నది. అందుకే సోమారామం అనే పేరు ప్రసిద్ధి చెందింది. కార్తీక మాసంలో ఇక్కడ జరిగే ఉత్సవాలు ఎంతో వైభవంగా ఉంటాయి. ఇక్కడ శివలింగం అమావాస్య నాడు నలుపు రంగులో, పౌర్ణమి రోజు గోధుమ రంగులో దర్శనమిస్తుందని భక్తులు చెప్తున్నారు. ఇది చాలా కాలంగా జరుగుతున్నదని పూజారులు చెప్తున్నారు. చంద్రుడి ప్రభావంతోనే ఈ మార్పు జరుగుతున్నదని విశ్వసిస్తున్నారు. ఈ ఆలయంలో శివలింగం రంగు మారటాన్ని ఇప్పటికీ శాస్త్రీయంగా వివరించలేకపోతున్నారు. ఆధ్యాత్మికత, చారిత్రకత, విశిష్టతల సమ్మిళితమైన ఈ స్వామి క్షేత్రాన్ని తప్పక దర్శించుకోవాలి. కింది అంతస్తులో సోమేశ్వర స్వామి ప్రక్కన పార్వతీదేవి ఉంటారు. పై అంతస్తులో అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠించారు. దేవుడిపైన అమ్మవారు ఉండే ఆలయం ఇదే ఒకటిగా చెప్పబడుతున్నది. ఈ ఆలయంలో ఐదు నంది విగ్రహాలు ఉంటాయి. ఆలయం ముందు ధ్వజస్తంభం దగ్గర, ఆలయం ప్రాంగణంలో పుష్కరిణి దగ్గర ఇలా ఐదు చోట్ల నందులు దర్శనమిస్తాయి. ఇక్కడ ఉన్న చంద్ర పుష్కరిణిలో స్నానం చేస్తే పాపాలు పటాపంచలవుతాయని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయాన్ని తప్పక దర్శించుకోవాలి. ఓం నమః శివాయ.